పంతొమ్మిది వందల మూడు మే నాలుగున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం శారద తపస్వి కె విశ్వనాథ్ తెరకెక్కించిన ఈ సినిమాలో నటభూషణ బాబు ఊర్వశి శారద జయంతి కైకార సత్యనారాయణ రావు రావు అల్లు రామలింగయ్య రాజబాబు బేబీ డాలీ శాంతాదేవి ప్రధాన పాత్రలు పోషించారు అన్నపూర్ణ సినీ ఎంటర్ప్రైజెస్ పతాకంపై రాఘవరావు నిర్మించిన ఈ సినిమాకి చక్రవర్తి స్వరాలు సమకూర్చారు అప్పట్లో శారదా సినిమా ఏ థియేటర్స్లో విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీమారుతి అప్సర విశాఖపట్నం జగదాంబ కాకినాడ స్వప్న రాజమండ్రి వెంకట నాగదేవి పిక్చర్ ప్యాలెస్ శ్యామలా టాకీస్ నెల్లూరు శ్రీరామ్ గుంటూరు అలంకార్ లిబర్టీ తెనాలి గేటీ టాకీస్ మచిలీపట్నం మినర్వా టాకీస్ గుడివాడ గౌరీ శంకర్ టాకీస్ భాస్కర్ టాకీస్ తణుకు శ్రీ వెంకటేశ్వర టాకీస్ తాడేపల్లికూడెం శ్రీ కృష్ణ బాలాజీ టాకీస్ పొన్నూరు శ్రీ సుబ్బరాయ పిక్చర్ ప్యాలెస్ అమలాపురం శ్రీనివాస పార్వతీపురం నవరత్న టాకీస్ ఉయ్యూరు శ్రీ లక్ష్మీ టాకీస్ చీరాల మోహన్ థియేటర్ హైదరాబాద్ ప్రభాత్ టాకీస్ శ్యామ్ థియేటర్ సికింద్రాబాద్ అంజలి సినిమా వరంగల్ శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం ప్రభాత్ టాకీస్ నిజామాబాద్ విజయా సినిమా ఇప్పుడు వంద రోజుల కేంద్రాలు వివరాల్లోకి వెళ్తే డైరెక్ట్ హండ్రెడ్ డేస్ సెంటర్స్ ఐదు రాజమండ్రి నాగదేవి పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ ప్రభాత్ టాకీస్ కాకినాడ థియేటర్ స్వప్న నెల్లూరు శ్రీరామ్ థియేటర్ గుంటూరు అలంకార్ థియేటర్ షిఫ్టింగ్ సెంటర్స్ మూడు విజయవాడ లక్ష్మీ టాకీస్ విశాఖపట్నం పరమేశ్వరి పిక్చర్ ప్యాలెస్ సికింద్రాబాద్ అమర్ టాకీస్